నమస్కారం. పంచభూత లింగములు అవి ఏవి, ఎక్కడున్నాయి? పంచభూత లింగములలో అగ్నిభూతం, అగ్నిభూత లింగం అరుణాచలేశ్వర దేవాలయంలో ఉంది. జలలింగ జలలింగం జలభూత లింగం జంబుకేశ్వరంలో శివలింగము క్రింద నీటి ధార ఉంటుంది. మూడవది భూమి లింగం, అది కాంచీపురంలో వెలసినటువంటి భూమి లింగం. ఆకాశలింగం అది చిదంబరములో ఉంటుంది. ఈ నాలుగు తమిళనాడులో ఉంటే ఒకే ఒక్క భూతలింగం వాయులింగం అది కాళహస్తిలో వెలసినటువంటి శివలింగం. పంచభూత క్షేత్రాలను గురించి తెలుసుకున్నారు కదా. ప్రతి ఒక్కరూ హైందవ ధర్మంతో పాటు దేవాలయాల ప్రాధాన్యత, పంచభూత లింగాలేవి, జ్యోతిర్లింగాలేవి అనే విషయాలను సేకరించుకోవాలి. ఎందుకంటే అది మన ధర్మం, కనీస ధర్మం. ఏ క్షేత్రములో ఏ దేవుడు ఏ దేవత వెలసిందని తెలుసుకోవడం ప్రతి ఒక్కరి ధర్మం కదా. ఇక్కడ అగ్నిభూతలింగం అరుణాచలేశ్వరం, అక్కడ అపిత కుచలాంబ సమేత అరుణాచలేశ్వరుడు వెలిసాడు. గర్భగుడిలోకి అడుగు పెట్టగానే ఒక వేడిగా మనకు గాలి తగులుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది ఈ వేడి గాలి అంటే ఆ శివలింగం అగ్నిభూతలింగం నుంచి ఆ వేడి అనేది బయటికి వస్తుంది. చూసారా క్షేత్ర మహిమలు ఎలా ఉంటాయో. కాబట్టి వివిధ క్షేత్రాలు దర్శించాలి, ఆ క్షేత్రములలోని విశేషాలు తెలుసుకోవాలి. అరుణాచలంలో వెలసినటువంటి అరుణాచలేశ్వరుని దేవాలయం చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడ ఉంటుంది. నాలుగు దిక్కుల నాలుగు గోపురాలు, నాలుగు మహాద్వారాలు ఉంటాయి. వాటి విశేషమేమనేది మరొక్క వీడియోలో మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేస్తేనే కదా మనకు తెలిసేది, లేకపోతే మనకు ఎలా అబ్బుతుంది దైవజ్ఞానం? శుభం భూయాత్.